Audio Jungle.
మీరు పోండి సార్, అక్కడ నిలబడిపోండి. మా వీడియోలో పడదురు.
Side, side, side.
Maternal candidate
యాడ చూసినాము.
1500 నియర్లీ.
యాడ కంపెనీలు లేవా?
ఐఫోన్ బాగా.
నలుగురిని అవతల ఇద్దరు, ఇవతల ఇద్దరు.
ఇట్లా పోతే మేలు.
వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు, ఉపాధ్యాయ బృందానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ, చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఈరోజు ఒక సంతోషదాయకమైనటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి KSR high school సంబంధించినటువంటి సిబ్బందికి, ఇక్కడ ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చాలా కాలంగా మీ అందరూ కూడా మంచినీటి సమస్యను ఎదుర్కొంటూ దీనికి పరిష్కారం ఏ విధంగా ఉంటుంది, మా అందరికీ తాగేటువంటి మంచినీటి వసతి కల్పిస్తారా లేదా అటువంటి ఎదురు చూస్తున్న సమయంలో అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ రావటం, వీరు ప్రత్యేకించి ఆంజనేయులు గారు, నారాయణ గారు తెలియజేయటం, మా స్కూల్లో ఇంతమంది 1500 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. పిల్లలు చదివించడమే ఒక గొప్ప వరంగా భావించేటువంటి ఈ జిల్లాలో చదువుకున్నటువంటి మీ అందరూ కూడా తోడ్పాటు అందించాలి, సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఒక ఆలోచనతో అనేక చోట్ల, ప్రత్యేకించి అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలో ఎక్కడైతే మంచినీటి సౌకర్యం లేదో.